Hi, I'm Dr. Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. లంగ్స్లో మనకు ఇన్ఫెక్షన్స్ రాకుండా అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి వ్యాక్సిన్స్ ఏమైనా ఉంటాయా? లంగ్స్లో మనకు ఇన్ఫెక్షన్స్ రాకుండా మేజర్గా 2 టైప్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఉంటాయి. ఎందుకు అంటే లంగ్స్లో మనకు మేజర్గా ఇన్ఫెక్షన్స్ వచ్చేసి ఏదర్ viral infections వల్ల కానీ లేదా bacterial infection వల్ల కానీ వస్తూ ఉంటాయి. సో వీటిని మనం ప్రివెంట్ చేయడానికి viral infections గురించి మనకు ఫ్లూ షాట్ అని యాంటీవైరల్ వ్యాక్సిన్ అనేది అవైలబుల్ ఉంది. ఇది మనం ఎవ్రీ ఇయర్లీ వన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే ఫ్రీక్వెంట్గా lung infections వస్తూ ఉంటాయో, ఎవరికైతే క్రానిక్ డిసీజెస్ అంటే diabetes కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, asthma లాంటి ప్రాబ్లమ్స్, సిఓపిడి లాంటి ప్రాబ్లమ్స్, ఇలా క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళల్లో ఎవ్రీ ఇయర్ మనం ఫ్లూ షాట్ వేయించుకోవడం అనేది తప్పనిసరి. దాంతో పాటుగా ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని మనం ప్రివెంట్ చేయడానికి ఏజ్డ్ పీపుల్లో పర్టికులర్లీ 50 years and above ఉన్న వాళ్ళల్లో అండ్ కోమార్బిడిటీస్ ఆల్రెడీ చెప్పినట్టుగా ఈ diabetes కానీ ఆర్ హైపర్ టెన్షన్ కానీ లేదంటే ఏవైనా క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళల్లో, అంటే కిడ్నీకి సంబంధించి కానీ లివర్కి సంబంధించి కానీ ఇలాంటి డిసీజెస్ ఉన్న వాళ్ళల్లో కూడా ఈ pneumococcal vaccine అనేది మనం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ న్యూమోకోకల్ వ్యాక్సిన్స్లో కూడా మళ్ళీ మనకు రెండు రకాలైన వ్యాక్సిన్స్ ఉంటాయి. ఒకటి 13 వేరియంట్ అని, ఇంకొకటి 23 వేరియంట్ అని అలా ఉంటుంది. ఈ 13 వేరియంట్ని ముందుగా తీసుకొని దాని తర్వాత మనం 23 వేరియంట్ టైమ్లీ మనం ప్లాన్ చేసుకోవడం వల్ల ఎక్కువ ఇమ్యూనిటీ అనేది మనకు వస్తుంది. దీనివల్ల ఏంటంటే మనకు లంగ్స్లో న్యూమోనియాస్ రాకుండా, ఒకవేళ మనం న్యూమోనియాకి ఎక్స్పోజ్ అయినా కూడా అది అంత సివియర్గా లేకుండా ఈజీగా మనకు బయటపడడానికి హెల్ప్ అవుతుంది.